హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో దబ్బనిమ్మకాయ పచ్చడి చూపిస్తాను, చూసేయండి. దబ్బనిమ్మకాయ ఏంటి అనుకుంటున్నారా? వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. సో నిమ్మకాయ కంటే పెద్ద సైజులో ఉంటుంది ఇది, గజనిమ్మకాయ అంటారు చాలా వరకు. నేను పులిహోర చేద్దామని కట్ చేశాను, కానీ ఇందులో రసం అయితే రాలేదు నాకు. కానీ చాలా పుల్లగా ఉంది టేస్ట్ అయితే. సో అందుకోసం అనేది నేను ఏం చేశానంటే నిమ్మకాయ పులిహోర చేసేసి దీన్ని పక్కన పెట్టేసి చిన్న ముక్కలుగా కట్ చేసి మీకు ఎంత సైజు కావాలో పచ్చడి పెట్టేసుకుందామని అలా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మా అత్తగారు చెప్పారు, ఇది వేడి నీళ్ళలో కొద్దిసేపు ఉంచితే ఇందులో నుంచి రసం రిలీజ్ అవుతుంది. మీలో ఎంతమంది తెలుసు అనేది కమెంట్ చేయండి. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లాస్టిక్ కంటైనర్లో కానీ గ్లాస్ కంటైనర్లో కానీ మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను ఒక నిమ్మకాయ కదా, సో 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. 4 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకున్నాను. వేయించి పొడి చేసి పెట్టుకున్న మెంతి పౌడర్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నాను. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకున్నాను. ప్రాసెస్ అంతా నార్మల్ నిమ్మకాయ పచ్చడి ఏ విధంగా పెట్టుకున్నామో అదే విధంగా పెట్టుకుంటాము. నెక్స్ట్ ప్రాసెస్ అనేది వేరే విధంగా ఉంటుంది. సో ఇక్కడ నిమ్మకాయ రసం కూడా పిండుకున్నాను. ఇందులో జ్యూస్ అనేది అస్సలు రిలీజ్ అవ్వలేదు కాబట్టి సో కాయ మాత్రం చాలా పుల్లగా ఉంది. సో ఇలా నిమ్మకాయ జ్యూస్ అంతా పిండేసుకున్న తర్వాత ఇందులో ఇత్తనాలు తీసుకొని ఇందులో కట్ చేసుకుని నిమ్మకాయలు కూడా వేసుకోవచ్చు, పడేయాల్సిన అవసరం లేదు. సో మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్ని వీటన్నిటికీ బాగా పట్టించి 1-2 డేస్ ఇది ఊరనివ్వాలి. సో చాలా గట్టిగా ఉంటుంది, త్వరగా అయితే ఊరదు. సో 1 or 2 days అంతా మిక్స్ చేసుకుంటూ మధ్య మధ్యలో మూత పెట్టుకోవాలి. సో నెక్స్ట్ డే చూపిస్తాను ఇది ఏ విధంగా ఉందనేది. సో కొద్దిగా దగ్గర మగ్గి దగ్గర పడింది అనమాట. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత 2 డేస్ తర్వాత దగ్గర పడుతుంది, మగ్గుతుంది అనమాట. తర్వాత థర్డ్ డే వచ్చేసి నేను ఇక్కడ ఏదైనా సరే పచ్చళ్ళకి పప్పు నూనె యూస్ చేసుకుంటే చాలా మంచిది. నేను ఇక్కడ గ్రౌండ్ నట్ ఆయిల్ 200 ml దాకా యూస్ చేస్తున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి కొద్దిగా ఇంగువ కూడా వేసి మనం మిక్స్ చేసుకున్న రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిని ఇందులో వేసి 5 నిమిషాల పాటు ఆయిల్లోనే ఉడకనివ్వాలి. అప్పుడు మనం వేసిన ముక్కలు అనేది మెత్తపడతాయి. నార్మల్ నిమ్మకాయలు అయితే చాలా ఈజీగా 2 డేస్లోనే తినడానికి వీలుగా తయారవుతాయి. కానీ ఇది గజనిమ్మకాయ కొంచెం గట్టిగా ఉంటుంది. సో అందుకోసమని దీన్ని ఆయిల్లో ఉడికించుకోవాలి. రెగ్యులర్గా నిమ్మకాయ పచ్చడి చేసుకున్నట్టు కాదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో ఈ పచ్చడి తినడానికి చాలా రుచిగా ఉంటుంది. పప్పన్నతం రసంతో అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా పచ్చడి పెట్టుకున్నారా? పెట్టుకోకుంటే తప్పకుండా పెట్టుకోండి. సో చాలా బాగుంటుంది. మార్కెట్లో అయితే నాకు తెలిసి నేను ఎప్పుడూ చూడలేదు. ఇది మా చెట్టుకు కాసింది. సో ఒకటే కాసింది. చిన్నగా ఉన్నప్పుడైతే మా పిల్లలు 2 మొలకలు వేసినప్పుడు తీసేశారు. ఒక నిమ్మకాయ అయితే వచ్చింది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్టెల్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. దబ్బ నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. తినడానికి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.